హలో అండి, hi, welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఏంటి రోజు శారీలో వచ్చేదాన్ని ఈరోజు డ్రెస్లో వచ్చారనుకుంటున్నారా? ఎప్పుడు శారీ బోర్ కొట్టేస్తుంది కదా, కరెక్టే కదా. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్స్, ఫ్యామిలీ అకేషన్స్ దానికైతే ఎక్కువగా శారీ కట్టుకుంటాం. సో బయట పార్టీస్కి వెళ్ళేటప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు, షాపింగ్కి వెళ్ళేటప్పుడు, ఎవరినైనా మీట్ అవ్వడానికి వెళ్ళేటప్పుడు ఎక్కువగా డ్రెస్సెసే వేసుకుంటాం కదా. ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా డ్రెస్సెసే ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. అందులో పిచ్చి పిచ్చి డ్రెస్సులు ఎవరైనా వేసుకుంటారు. మనం ఒక Dress వేసుకున్నామంటే ఈ Dress ఎక్కడ తీసుకున్నారు, ఎంత అయింది, మాకు కూడా చెప్పండి అనేటట్లు ఉండాలి. అర్థమైందా? సో నా టేస్ట్ అయితే అలానే ఉంటుంది. పోనీ మీ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందులో భాగంగా ఈరోజు నేను కొన్ని డ్రెస్సెస్ కలెక్షన్ మీతో షేర్ చేయడానికి వచ్చేసాను. సూపర్ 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 కలెక్షన్ అయితే షేర్ చేస్తాను, చూడండి. మొత్తం మన వీడియో టాపిక్ కూడా ఉంటుంది, ఇటు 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 వీడియో టాపిక్ కూడా ఉంటుంది, చూడండి. అర్ర అర్ర అర్ర, ఎందుకురా ఎందుకురా ఎందుకురా, యోమికాతో పెద్ద బాధ అయిపోయిందండి. ఇదిగో ఇదిగో వీడియో చేసుకున్నప్పుడే అరుస్తూ ఉంటుంది అనమాట, ఈ అనుకుంటా. సో తప్పదు ఒక్కొక్కసారి. చాలా చాలా మంచి డ్రెస్సెస్, బ్రాండెడ్ డ్రెస్సెస్, మీరు వేసుకుంటే క్లాత్ గుచ్చుకోకుండా చాలా మంచిగా సాఫ్ట్గా ఫుల్ లైట్ వెయిట్, లోపల విత్ లైనింగ్ వచ్చి ఫుల్ రెడీమేడ్ Dress. మీరు షోరూంలో కొంటే ఇప్పుడు నేను చూపించే డ్రెస్సెస్ ఏవైనా 3000 కంటే తక్కువ రావు. 3000, 2500, 2700 ఎంతకంటే తక్కువ రావు. బట్ ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తా చాలా చాలా బ్రాండెడ్ ఐటమ్ తక్కువ ప్రైస్కి షేర్ చేస్తాను. బట్ ఈ డ్రెస్సెస్ మీరు ఎవరి దగ్గర చూసుండరు, అంత బాగుంటాయన్నమాట. మంచి అఫీషియల్ లుక్ అయితే మీకు ఇస్తాయి. సో ఇంకెందుకు లేట్ చేయకుండా మన టాపిక్ కూడా షేర్ చేస్తాను. అలానే ఇప్పుడు Dress లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వేసుకున్న బ్లాక్ కలర్, ఈ మధ్య బ్లాక్ కలర్ చాలా మంది ఇష్టపడతారు, నేను బాగా ఇష్టపడతానండి ఈ బ్లాక్ కలర్. ఎంత బాగా నచ్చేసిందంటే ఈ Dress అయితే. ఇక్కడ మనకంతా డిజిటల్ ప్రింట్, నెక్స్ట్ దీని మీద వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చేసిందండి. నేను ఇక్కడ పక్కన షేర్ చేస్తాను మీకు అసలు ఎలా ఉంది ఏంటి అదంతా కూడా పక్కన వీడియోలో వస్తూ ఉంటుంది, చూడండి. ఇది 3 పీస్ సెట్ అండి. ప్రైస్ ముందే చెప్తున్నా, ఇప్పుడు నేను చూపించే ఇంకొక 2 వెరైటీలు కూడా చూపిస్తా. అసలుకి ఎలా ఉంటుందంటే 100 గ్రాముల బరువు కూడా ఉంటదన్నమాట. మీరు వేసుకుంటే మెత్తగా సాఫ్ట్గా, మీరు ఎట్లా ఎట్లా బట్టి ఎట్లా ఉతికినా కానీ బట్ట అలానే ఉంటుందన్నమాట, ఎలాగ ఏమీ పోదు. చాలా లైట్ వెయిట్ అండి. ఎంత బాగా చెప్తున్నారంటే so beautiful, so elegant, just looking like a wow.
సో అలా ఉంటుందన్నమాట. నేను నిన్న శారీ ఎలా చెప్పాను సేమ్ అట్లానే డ్రెస్సెస్ కూడా చాలా చాలా బాగుంటాయి. ప్రైస్ ఓన్లీ 1799 రూపీస్ అండి, 1799 రూపాయలు. సో ఇవి మంచి బ్రాండెడ్. ఇంకా నేను వేసుకుంది మొత్తం అంతా బ్లాక్ కలర్. ఇది వచ్చేసి ఆర్గాంజా చున్నీ వస్తుంది. చున్నీకంతా డిజిటల్ ప్రింట్ వచ్చేసింది, చూసారా? చున్నీకంతా డిజిటల్ ప్రింట్. ఇంకా మీరు ఏమీ స్టిచ్చింగ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ నా దగ్గర Dress ఆర్డర్ చేసుకోండి, మీరు ఇంకా కొరియర్ చేసేస్తాను, తీసుకొచ్చుకొని వేసేసుకొని వెళ్ళిపోవడమే బయటికి. సో అంతే, ఇది మంచి party wear dress. Okay okay, super super. So 1799 rupees. మొత్తం black colour, L, XL, XXL sizes available ఉన్నాయి, ఓకేనా? సో ప్రజెంట్ ఇది చాలా మంచి ట్రెండింగ్, నేను ఎక్కడా చూడలేదండి నిజంగా ఇలాంటి డిజైన్ అయితే ఎక్కడ చూడలేదు. దీంట్లో మనకి కలర్స్ ఏమి ఉండవు, ఓన్లీ బ్లాక్లోనే వస్తాయి. సో నాకు చాలా బాగా నచ్చింది. నేను మిగిలినవి కూడా చూసాను కానీ బ్లాక్ కలర్ ఉన్నంత ఎలిగెంట్గా మిగిలిన కలర్స్ అయితే లేవు. ఓకే చూడు, తీసుకోవాలి అనుకున్నట్లయితే ఒక స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. ఏంట్రా? ఓకే ఓకే, చూడు, చూసారా ఎలా పిలుస్తుందో? అది పిలిచినప్పుడు పలకపోతే గొడవ గొడవ చేసేస్తుంది అనమాట. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. దీనికి ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది, అలానే Dress కూడా వస్తుంది, లోపల లైనింగ్ కూడా ఉంటుంది. క్లాత్ అయితే ఉంటుందండి సూపర్ సూపర్ సూపర్, మంచి సాఫ్ట్ షైనీ క్లాత్. బ్రాండెడ్ ఐటమ్స్కి క్లాత్ ఎలా ఉంటుంది సేమ్ అలా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ Dress. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక Dress చూపిస్తా. ఇదిగోండి, సూపర్ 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 అండి ఈ Dress. ఇదైతే నేను ఇప్పుడు చూపించేవి అన్నీ కూడా లైట్ వెయిట్ అండి, కానీ ఉతికితే ఎలా ఉంటాయో ఏంటో అని మీకు డౌట్ రావచ్చు. అలా ఏమీ లేదు, మీరు కావాలంటే మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంత మంచి పర్ఫెక్ట్ క్లాత్ అండి ఇది. సో మంచి బ్రాండెడ్ ట్యాగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఆలియా కట్లో ఉంటుంది. క్లాత్ అయితే సూపర్ అండి. ఇది కూడా 3 పీస్ సెట్ వచ్చేసింది మనకి. సో ఇది వచ్చేసి ప్యాంట్. ఏంటి? సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Dress. సేమ్ వీడియోలో ఎలాగైతే ఉంటుందో బయట కూడా అలానే ఉంటుంది. L, XL, XXL, M size, ఈ 4 సైజెస్ మనకి అవైలబుల్ ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టేయండి, ఎందుకంటే కలెక్షన్ అంతా బాగుంది కాబట్టి వెంటనే కొనేసుకుంటారు. సో అందుకు వెంటనే బుక్ చేసుకుంటారు, మీరు అస్సలు లేట్ చేయొద్దు, ఓకేనా? సో ఇది Dress మొత్తం ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ అంతా కూడా డిజిటల్ ప్రింట్. క్లాత్ అయితే మీరు ఒకసారి చూడండి, క్లాత్ సూపర్ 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 అండి. చూడండి ఈ Dress అసలుకి అసలు ఫుల్ లైట్ వెయిట్ అండి, ఏం లేదనమాట, లైట్ వెయిట్. ఇంక మీరు ఐరన్ అవసరం లేదు, ఏమీ లేదండి. ముచ్చటగా వాష్ చేసుకున్నామా వేసుకున్నామా అంతే, అంతకు మించి ఏమీ ఉండదు. సో ఇలా ఇలా ఉంటుంది. ఇంకొకసారి నేను కొంచెం దగ్గరికి పెట్టి చూపిస్తాను. సో ఇదిగోండి, ఇలా ఇలా ఉంటుంది. మనకి బాగా లాంగ్ వస్తుంది టాప్, ఆలియా కట్. ఇక్కడ నేను చూపిస్తుంది ఎల్ సైజ్. మనకి వి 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 నెక్ వచ్చేస్తుంది. సో ఇది Dress. చున్నీ వచ్చేసి దీనికి బార్డర్ వచ్చేసింది. అలానే చున్నీ కూడా పెద్ద చున్నీ వచ్చేసింది. ఇదిగోండి, చున్నీ బాగా పెద్ద చున్నీ వచ్చేసింది. సేమ్ ఇప్పుడు నేను వేసుకున్నాను కదా అట్లానే బాగా పెద్ద చున్నీ వచ్చేసింది. సో Dress అయితే ఇది. దీని ప్రైస్ కూడా 1799 రూపీస్ అండి. ఇక్కడ మనకంతా హ్యాండ్ వర్క్ వచ్చేసింది, చూసారా? హ్యాండ్ వర్క్. ఇది కూడా మనకి హ్యాండ్ వర్కే అండి. మంచిగా మెరుస్తూ ఉంటుంది అనమాట ఈ హ్యాండ్ వర్క్. తీసుకోవాలి అనుకుంటే అస్సలు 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 మిస్ చేయొద్దు, వెంటనే తీసుకోండి. చాలా చాలా బాగుందన్నమాట Dress అయితే. మొత్తం అంతా డిజిటల్ ప్రింట్. ప్రైస్ వచ్చేసి 1799 రూపీస్. సో ఇక్కడ నేను వచ్చేసి మీకు అంటే ఎలా ఉంటుంది Dress అని చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. సో థర్డ్ Dress వచ్చేసి ఇక్కడ నేను మీకు చూపిస్తాను. అన్నిటికీ ప్యాకింగ్స్ అనమాట. ఈ ప్యాకింగ్స్ ఇలా ఉంటాయి. సో ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్ అండి. మీలో చాలామంది నార్మల్ కలర్స్ కాకుండా ఇంగ్లీష్ కలర్స్ ఇష్టపడుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ కలర్ చాలా చాలా బాగుంటుంది. నేను మీకు ఒకసారి ఇక్కడ నుంచి దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా వచ్చేసి ఆలియా కట్ టైప్లో వస్తుంది. ప్రింట్ కానీ క్లాత్ కానీ, క్లాత్ అయితే ఎంత మెత్తగా ఉందంటండి, సూపర్ సూపర్ సూపర్. ఇదిగోండి, మనకి హ్యాండ్కి వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. సో Dress వచ్చి వీనెక్ అండి, ఆలియా కట్. ఇదిగోండి, అంటే ఇంగ్లీష్ కలర్స్ చాలామంది ఇష్టపడతారు కదా, సో అందులో ఇది ఒక మంచి కలర్, నాకైతే బాగా నచ్చిందండి. లావెండర్ అంటే బేబీ పింక్ వచ్చింది, అలానే పిస్తా గ్రీన్ కూడా వచ్చింది. చాలా చాలా బాగుంది Dress అయితే. సో ఇదిగోండి, ఇట్లాగుంటుంది. అలానే పొడవు ఉంటుంది బాగా. అమ్మా ఓకే నాన్న, ఇదిగోండి దీని మీద ప్యాంట్ ఇలా వచ్చింది. Okay okay okay, sure sure sure. Pant ఇది. చున్నీ షిగోయ్ చున్నీ వచ్చింది. చున్నీ కూడా చూపిస్తున్నాను చూడండి, పెద్ద చున్నీ వచ్చిందండి బాగా చున్నీ కూడా.
ఇదిగోండి చున్నీ కూడా బాగా, అంటే 2 కలర్స్ వచ్చేసింది, అంటే Dress కలర్ వచ్చేసింది. ప్యాంట్ క్లాత్ అయితే బాగా మెత్తగా ఉంది. L, XL, XXL, M సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. 1799 రూపీస్ అండి. సో షూర్గా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ అయిపోతాయి అన్నమాట. సో అందుకే తీసేసుకోండి. డ్రెస్సెస్ అన్నీ కూడా, కలర్స్ అన్నీ కూడా మంచి బ్రాండెడ్ అండి. అసలు ఇగ్నోర్ సో ఇంకా మన వీడియో టాపిక్ అయితే వచ్చేద్దామండి. డ్రెస్సెస్ చూపించాను కదా, ఎలా ఉన్నాయి తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే భలే నచ్చేసాయండి, ఫుల్ హ్యాపీ అనమాట ఈ డ్రెస్సెస్ చూస్తే. అంటే క్లాత్ కానీ Dress కానీ చాలా బాగుంది. ఏమన్నా నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేసేయండి, మీకు నచ్చిన Dress మీరు తీసుకోవచ్చు. సో ఇప్పుడు మనం టాపిక్ వచ్చేద్దాం. నేను నిన్న వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కింద వచ్చిన కొన్ని కామెంట్స్ అండి. సో ఏంటి అంటే 1,00,000 రూపాయలు వచ్చాయని చెప్పి మురిసిపోకండి, ఈ మంత్ ఇంకా ఎక్కువ వస్తాయి. మంచిగానే పెట్టారు వాళ్ళు, చెడ్డగా అయితే పెట్టారని నేను అనట్లేదు. కానీ కొంతమంది కొన్ని కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై అయితే చేసేయాలన్నమాట. సో ఏంటి అంటే పిల్లలకి నువ్వు ఇంకొక తండ్రిని తీసుకురాగలవా సంథింగ్ ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వచ్చాయి. అలాంటి ఏమండి ఇప్పుడు ఒకటి చెప్తాను వినండి. నాకేదో లక్షలు వస్తున్నాయి, నాకేదో వేలుకు వేలు వస్తున్నాయని చెప్పి నేను ఎప్పుడూ కూడా మురిసిపోనండి. ఎందుకంటే అవేమి ఊరికనే ఏం రావట్లేదు, కష్టపడితేనే డబ్బులు వస్తున్నాయి. కష్టపడ్డ డబ్బులు కూడా నేను ఎక్కువగా నా కోసం కంటే ఏమైనా దాచాలి, కిడ్స్కి ఏమన్నా చెయ్యాలి. తను పెట్టిన కామెంట్లో కూడా అదే ఉందన్నమాట, డబ్బులు అనవసరంగా ఖర్చు పెట్టకండి, అనవసరం ఖర్చులు ఎక్కువ పెడుతున్నారు, దాచుకోండి అని చెప్పి. సో నేను ఒకటే చేస్తాను, నా దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయనుకోండి, లేడీస్కి ఎట్లయినా గోల్డ్ అంటే బాగా ఇష్టం. సో బిఫోర్ ఏంటి అంటే గోల్డ్ అది కొనడానికి బాగా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని. సో ఎందుకంటే చిన్నప్పటి నుంచి అసలు ఏమీ బాగా అమ్మ వాళ్ళు ఏంటి కష్టపడ్డం, తీసుకురావడం, ఫుడ్ తినడం, మళ్ళీ కష్టపడ్డం, తీసుకురావడం, ఫుడ్ తినడం, మళ్ళీ కష్టపడ్డం, తీసుకురావడం, ఫుడ్ తినడం, ఇలానే జరిగిపోయిందనమాట. చిన్నప్పుడు ఏమీ చూడలేదు. సో అందుకు నేను ఒకటే డిసైడ్ అయ్యాను, నేను కష్టపడి చదువుకున్నాను, అమ్మ వాళ్ళే చదివించారు. సో మేమేమి పెద్ద పెద్ద గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో అయితే చదవలేదండి. మా అన్నయ్య నేను గవర్నమెంట్ 10th వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివా. ఇంటర్మీడియట్ వచ్చేసి తిరుపతి పద్మావతి యూనివర్సిటీలో చేశాను. అది కూడా ఫ్రీనే, దేవుడి దేవస్థానం కింద కాలేజ్ అండి, అంత ఎక్కువ ఖర్చులేం కావు, మొత్తం అంతా ఫ్రీ. నెక్స్ట్ వచ్చేసి డిగ్రీ మాత్రం పెయిడ్ అనమాట, పేమెంట్ కట్టి చదువుకున్నాను. సో అట్లా అయిపోయింది. ఎంబీఏ పేమెంట్ కట్టి చదువుకోవడమే, ఇంకా అట్లా అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత ఎంతో కొంత చదువుకున్నాం, ఎంతో కొంత సంపాదించుకోవాలి, ఎంతో కొంత కొనుక్కోవాలి, కోరిన కోరికలు తీర్చుకోవాలి, నేనన్నా కష్టపడి చేసుకోవాలి అని చెప్పి ఇంకేటో యూట్యూబ్ స్టార్ట్ చేసాం కదా, పిల్లల్ని చూసుకుంటా బయటికి వెళ్ళి జాబ్ చేయడానికి అవ్వదు. సో ఇంట్లో కూడా అంత సహకరించే వాళ్ళు కూడా లేరు. సో అందుకు ఇంట్లో ఉండి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ సాలరీ 1 lakh వచ్చింది. చెప్పాను కదా నిన్న వీడియోలో, అంతా ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఇంక అప్పటి నుంచి ఇంకా ఎక్కువ కష్టపడ్డం కష్టపడ్డం కష్టపడి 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 ఇంక ఇప్పుడు ఈ స్టేజ్కి అయితే వచ్చాను అనమాట. నేను ఎన్నో లక్షలు చూసానండి. నాకేదో ఈ మంత్ ఇన్ని వేలు వస్తున్నాయి, ఇన్ని లక్షలు వస్తున్నాయని కాదు, నేను ఎన్నో లక్షలు చూసాను యూట్యూబ్లో. నాకు అది కొత్త ఏం కాదనమాట. సో మన దగ్గర డబ్బులు వస్తుంది దాన్ని బట్టి మనం కొంచెం చేంజ్ అవుతూ ఉంటాము. ఆ చేంజ్ ఏంటంటే మన మనస్తత్వం కాదు, మన డ్రెస్సింగ్ స్టైల్లో, మన వే ఆఫ్ టాకింగ్ ఏంటి అంటే కొంచెం నైస్గా నీట్గా ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం కూడా చేంజ్ అవ్వాలి, మనం కూడా మంచి బట్టలు వేసుకోవాలి, మనం కూడా మంచిగా రెడీ అవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కరికి ఉంటుందండి. సో అట్లానే నాకు కూడా, ఎందుకంటే చిన్నప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వేరు. ఇప్పుడు నేను ఎంతో కొంత డబ్బులు సంపాదిస్తున్నాను, కొనుక్కుంటే ఏమైద్ది, మంచి బట్టలు కొనుక్కోవడం, హెయిర్ స్టైల్ చేంజ్ చేయడం, స్ట్రైట్నింగ్ చేయించుకోవడం. సో చిన్నప్పుడు నేను ఏవైతే కొన్ని డ్రీమ్స్ రాసుకొని పెట్టుకున్నానో ఆ డ్రీమ్స్ ఇప్పుడు నేను నెరవేర్చుకోవడానికి ట్రై చేస్తే చాలా వరకు నెరవేర్చుకున్నానండి. కానీ నేను ఎక్కువ బడ్జెట్ పెట్టి నా అంతటికి నేను నాకు యూట్యూబ్ ప్రమోషన్లో వచ్చిన బట్టలు చాలా ఉన్నాయి. అంటే మరీ అంత బ్రాండెడ్ అయితే ఏం రాలేదు. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, బ్రాండెడ్ అంటే ఇవి. ఒక మంచి నైస్ లుక్ వచ్చి ఒక మంచి అఫీషియల్ లుక్ వచ్చే బట్టలు వేరు ఉంటాయండి. ఎట్లా పడితే అందరు యూజ్ చేసే బట్టలు వేరుంటాయి. సో నేనేమనుకుంటానంటే ఎవ్వరు యూజ్ చేయనివి, ఎవ్వరు వేసుకునే డిజైన్ మనం వేసుకోవాలి అని నేనైతే అనుకుంటానండి. ఇప్పుడు నేను చూపించేవి మాత్రం మీకు బయట బొటెక్కుల్లో కానీ బయట షోరూమ్స్లో కానీ 3000 కంటే తక్కువకి అస్సలు రావండి. నేను చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే లాభం చాలా చాలా, నా మార్జిన్ చాలా తక్కువ వేసుకొని నాకు ఏవైతే ఖర్చులు ఉంటాయో ట్రావెలింగ్, సో ప్రోడక్ట్స్ అక్కడ నుంచి ఇక్కడికి రావడం, సో అదంతా చూసుకొని నేనైతే రేట్ అనేది డిసైడ్ చేశాను. బట్ ఇవి బ్రాండెడ్ కాబట్టి కొంచెం నాకు కూడా ఎక్కువ రేటే పడ్డాయి. అందుకే నేను 1799 అయితే పెట్టానండి ఈ బట్టలు అయితే. సో కానీ క్లాత్ మీరు ఒకసారి కొంటే మళ్ళీ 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 తీసుకుంటారనమాట. అంత బాగున్నాయి ఈ బట్టలు అయితే, సూపర్ సూపర్ చాలా బాగున్నాయి. సో అదన్నమాట విషయం. లక్షలు నేనైతే చూసింది కాదు, చేసింది కాదు. నేను అనవసరమైన ఖర్చులు అస్సలకి ఏం పెట్టానండి. అంటే పిచ్చి పిచ్చిగా ఇంట్లోకి అది కొనడం ఇది కొనడం నేను అసలు ఏం చేయను. ఆ సామాన్లు కొనడం ఈ సామాన్లు కొనడం, ఆల్రెడీ సామాన్లు కొనడం అయిపోయింది, సోఫా కొనడం, నా పిల్లలు పాడు చేయడం, సో ఇదంతా అయిపోయింది అనమాట. అదంతా సెకండరీ మ్యాటర్ అండి. సో ఇంకిప్పుడు గోల్డ్ కొనడం, గోల్డ్ కూడా కొనడం అంటారా, గోల్డ్ కొనుక్కోవడం అయింది, బ్యాంక్లో పెట్టడం అయింది, సో ఇదంతా అయిపోయింది, అది కూడా సెకండరీ మ్యాటర్. కారు కొనడం, కారు కూడా కొన్నాను, అయిపోయింది.
సో అన్నీ చూసేసానండి. ఇంకా నేనేదో చూడాలి చేయాల్సినంత అవసరం లేదు. నేను ఏదైనా డబ్బులు సంపాదిస్తే పిల్లల కోసం దాస్తా ఉంటాను, అంతే తప్పించి ఇంక నాకంటే ఏం కోరికలు. లేడీస్కి ఏముంటాయండి కోరికలు? గోల్డ్ ఉంటుంది, బట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఇంకా బట్టలు అంటారా, నేనే ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను, ఇంకా బట్టల మీద నాకు కోరికలు ఏమీ ఉండవు. సో ఇంకొకటి అడిగింది తను, మీరు ఇంకొక పెళ్లి చేసుకుంటారని తన కామెంట్ సెక్షన్లో అడిగింది. ఇంకొక తండ్రిని తీసుకురాగలరా పిల్లలకి అని చెప్పి. పెళ్లి చేసుకునే ఉద్దేశం అంటారా, ఇప్పుడు అలా అయితే ఏం లేదండి. అసలుకి ఆ థాటే మనసులో లేదనమాట నాకు. ఇంకో పెళ్ళి అన్న థాటే నాకు లేదండి. సో అసలుకి నా లైఫ్ ముందు ముందు ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. సో ప్రజెంట్ నా మనసులో ఉన్న ఆలోచన నా కిడ్స్ని నేను మంచిగా చూసుకోవడం, మంచిగా వాళ్ళకి ఫుడ్ మంచిగా ఇవ్వడం, మంచిగా టేక్ కేర్ చేయడం, సో నా బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడం, ఇదే ఉందన్నమాట. ఈరోజు కూడా నేను ఎంతో ఆలోచించి ఇంత ఇంత మంచి బట్టలు తీసుకొస్తున్నాము, ఎంతో డేర్ చేసి తీసుకొచ్చానండి. ఎందుకంటే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ కదా, సో అందుకు చాలా డేర్ చేసి అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చేటప్పుడు కూడా చాలా ఆలోచించాను నేను, అమ్మో ఎలాగా ఏంటి ఎలా ఉంటుందో పరిస్థితి, నేను ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాను, ఇంత పెట్టుబడి పెడుతున్నాను, నాకు తర్వాత ఎలా ఉంటుందో అని ఒక ఫీలింగ్ అయితే ఉంది. ఒక ఫీలింగ్ ఉందండి, భయం కూడా ఉందన్నమాట లోపల, lub dub lub dub lub dub. ఎందుకంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎవరైనా కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే మనీకి చాలా ఇంపార్టెంట్ ఇస్తారండి. రూపాయి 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 చూసి చూసుకొని ఖర్చు పెట్టుకుంటారనమాట. సో అందుకు నేను బాగా ఎక్కువ ఆలోచించి అయితే తీసుకొచ్చానండి. బట్ డ్రెస్సెస్ మాత్రం నాకు ఎంత బాగా నచ్చాయంటే చాలా బాగా నచ్చాయి. I hope మీకు కూడా మంచిగా నచ్చుతాయి అనుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి. ఎంతో డేర్ చేసి తీసుకొచ్చాయి ఈసారి. సో బట్ క్వాలిటీ మాత్రం అస్సలు వెనక్కి తిరిగి చూసే పని లేదండి, అంత బాగున్నాయి అన్నమాట. చున్నీలు కూడా చాలా పొడవు ఉన్నాయి, డ్రెస్సెస్ కూడా బాగున్నాయి. I hope మీకు నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, take care, bye bye, good night.